గడిచిన కొన్ని రోజులుగా మనం చూస్తా ఉన్నాం నకిలీ మద్యం కుంభకోణం, ఎన్ బ్రాండ్ సారా, నారావారి సారా ఏ స్థాయిలో అంటే ఇప్పటికే 5,280 కోట్ల రూపాయలకు సంబంధించిన అమ్మకాలు జరిగినాయి. 48 కోట్ల కేసులు, క్వార్టర్ బాటిల్స్ మొత్తం నూట ఈ అంటే ఈ లిక్కర్ పాలసీ, కొత్త లిక్కర్ పాలసీ వచ్చినప్పటి నుంచి 111 కోట్ల రూపాయల క్వార్టర్ బాటిల్స్ సేల్ అయితే అందులో 48 కోట్ల రూపాయల క్వార్టర్ బాటిల్స్, 48 కోట్ల quarter bottles which accounts to into 110 రూపాయలు కొడితే 5,280 కోట్ల రూపాయలు. అంటే కేవలం సంవత్సరం రోజుల్లో ప్రజల ప్రాణాల మీద ఏమాత్రం శ్రద్ధ లేకుండా మీ ఎన్ బ్రాండ్ సారా, నారావారి సారాను, కల్తీ మద్యాన్ని ప్రజలకు అందించి 5,280 కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడి ప్రజల ఆరోగ్యాలతో, ప్రాణాలతో చెలగాటమాడింది ఈ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. ఇంత ఘోరంగా మొలకల చెరువు సాక్షిగా, కృష్ణా జిల్లా సాక్షిగా ఇంత ఘోరంగా మీరు ఎక్స్పోజ్ అయిన తర్వాత కూడా మొలకల చెరువు నుంచి గ్రేటర్ రాయలసీమ మొత్తం సప్లై అంట, కృష్ణా జిల్లా నుంచి కోస్టల్ ఆంధ్ర, ఉత్తరాంధ్ర మొత్తం సప్లై అంట నకిలీ మద్యం. ఆధారాలతో సహా, ప్రూఫ్స్తో సహా అడ్డంగా దొరికిన తర్వాత కూడా ఈ ప్రభుత్వానికి చీమ కొట్టినట్టు కూడా ఏమాత్రం చలనం లేకుండా ఉందంటే నిజంగా ప్రజలు బాధపడతా ఉన్నారు, రిపెంట్ అవుతా ఉన్నారు. ఇటువంటి ప్రభుత్వానికే మనం ఓటేసింది. చంద్రబాబు నాయుడు వస్తే అనేదో సంక్షోభాలను కూడా అవకాశాలుగా మార్చుకుంటా అన్నాడు. మరి ఇదేనేమో సంక్షోభాన్ని కూడా అవకాశంగా మార్చుకోవడం అంటే ఈ మాదిరి కల్తీ మద్యాన్ని, నకిలీ మద్యాన్ని, నారావారి సారా, ఎన్ బ్రాండ్ సారాను ప్రజలకు అందించి ఫేక్ స్టిక్కర్లు, స్టిక్కర్లు మాత్రం ఒక స్టిక్కర్ ఒకటే ఒరిజినల్, బాటిల్లో మందంతా కల్తీనే. సో ఈ మాదిరి ప్రజలను దారుణంగా మోసం చేసి, ఈ మాదిరి ప్రజల బలహీనత మీద కొట్టి దారుణంగా మోసం చేసి నిజంగా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఈ తప్పు, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ తప్పును కప్పిపుచ్చుకోలేని తప్పు, క్షమించరాని తప్పు. ఖచ్చితంగా దీనికి రాబోయే రోజుల్లో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. దీని మీద కేంద్ర ప్రభుత్వం కూడా చొరవ చూపి ఈ మద్యం కుంభకోణం మీద ఒక ఎంక్వైరీకి ఆదేశించి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారిని, ఆయన ప్రభుత్వాన్ని ఖచ్చితంగా టాస్క్లో తీసుకోవాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంటే ఈ నకిలీ మద్యంలో ఉన్న A1గా ఉన్న వ్యక్తి వీడియో రిలీజ్ చేసి, ఇది ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు, నేను ఆరోగ్యరీత్యా నాకు బాగాలేదు, నేను తొందరలో వస్తాను, వివరణ ఇస్తాను, ఒకటి వీడియో రిలీజ్ చేశాను.
అక్కడే అర్థమైపోయింది కదా మనకు, ప్రభుత్వానికి సంబంధం ఉంది, ప్రభుత్వం అతనితో సంప్రదించింది, అధికార పార్టీ పెద్ద నాయకులు అతనితో సంప్రదించారు. సంప్రదించి నీకేం కాదు, నిన్ను ప్రొటెక్ట్ చేస్తాము, నువ్వు ఈ మాదిరి వీడియో పెట్టు అంటే ఆయన ఆ వీడియో పెట్టినాడు. పాపం అమాయకుడు. ఇంకంతకంటే మనం చెప్పకనే చెప్పేసినారు వాళ్ళు.
పెద్దిరెడ్డి కుటుంబానికి అతను కోవర్టు, అతను వైసీపీ అతని కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు.
అంటే ఎట్లుంటదంటే కాంగ్రెస్ నుంచి కొంతమంది అటు పోయింటారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి అటువైపు కొంతమంది పోయింటారు. పోయిన వాళ్ళందరూ కోవర్టేనా అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా కాంగ్రెస్ నుంచి తెలుగుదేశంలోకి పోయినట్టే, ఆయన కూడా కోవర్టేనా? ఆయన కూడా ఒకప్పుడు కాంగ్రెస్లోనే ఉండేవాడు కదా, ఆయన కూడా ఇప్పుడు టీడీపీలోకి పోయినాడు కదా. ముఖ్యమంత్రి కూడా ఆయన కూడా కోవర్టేనా? ఇంకా ఏళ్ళు పెట్టి చూపాలంటే ఇంకా విమర్శించి మాట వరుసకు చేసే విమర్శలు తప్ప అందులో కంటెంట్ లేదు.
ఎస్పీ గారిని కలిసిన ఉద్దేశం?
ఇక పులివెందులో కొన్ని ఫాల్స్ కేసులు పెట్టినారు, దాని మీద రిప్రజెంట్ చేయడానికి కలిసినాం. Thank you. అట్లే మరీ ముఖ్యమైన ఒక ఇష్యూ ఏంటంటే, ఇప్పుడు కలెక్టర్ గారిని కూడా కొంతసేపట్లో కలవబోతా ఉన్నా.
ఎనీ మేజర్
మరీ ముఖ్యమైన ఇష్యూ ఏంటంటే వరికి సంబంధించిన గిట్టుబాటు ధర. రైతులు, వరి పండించే రైతులు, మరి చక్రాయపేట, వేంపల్లె, మైదుకూరు ఇటువంటి కాన్స్టిట్యున్సీల్లో ముఖ్యంగా వరి పండించే రైతులు, ఈ రైతులందరూ కూడా ఇప్పుడు 81 కేజీలు 1000 నుంచి 1300కు కూడా కొనుగోలు అయ్యే పరిస్థితిలో లేదు. ప్రభుత్వం ఏమో 2369 రూపాయలు గిట్టుబాటు, కనీస గిట్టుబాటు ధర ఎంఎస్పి ప్రకటించింది. మరి ఈరోజు డిఎం సివిల్ సప్లైస్ను గవర్నమెంట్ యాక్టివేట్ చేసి ముందుకొచ్చి ప్రొక్యూర్మెంట్కి ఆదేశించి ప్రొక్యూర్మెంట్ చేయాలా? ఏం చేస్తా ఉంది ప్రభుత్వం? మొద్దు నిద్ర నిద్రపోతా ఉంది. ఎంత ఇంపార్టెంట్ ఇష్యూ ఇది రైతుకు. గతంలో జగనన్న ప్రభుత్వంలో ఎప్పుడు అంటే నిజంగా మాతో ఫోన్లు చేయించే ఆస్కారం కూడా అవసరం లేకుండా డిఎం సివిల్ సప్లైస్ ముందుకు వచ్చి ప్రొక్యూర్మెంట్ చేసేవాడు, రైతుల దగ్గర స్టాండర్డ్గా ఎంఎస్పి చెల్లించి ప్రొక్యూర్మెంట్ చేసేవాళ్ళు. ఈరోజు ఎంఎస్పి ఏమో 2369 రూపాయలు, ఇక్కడేమో రేట్ ఎంత ఉంది అంటే 81 కేజీలు బ్యాగ్ ఎంత ఉంది అంటే 1000 రూపాయలు, 1300 రూపాయలు కూడా పోని పరిస్థితి ఇవాళ ఉంది. కాబట్టి గవర్నమెంట్ ఇమీడియట్గా ఇంటర్వీన్ కావాలా? ఇంటర్వీన్ అయ్యి డిఎం సివిల్ సప్లైస్ ద్వారా రైతులు పండించిన ఈ వరిని కొనుగోలు చేయాలా? 2369 కనీస గిట్టుబాటు ధర ఇచ్చి కొనుగోలు చేయాలని చెప్పి గవర్నమెంట్ను మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం.
సార్, పులివెందులో మార్కెట్ యార్డ్ సంబంధించి కూడా చిరు రైతులకు ఈనాం పద్ధతి చెప్పి నిన్న మున్సిపల్ ఎవరైతే మార్కెట్ యార్డ్ చైర్మన్ ఉన్నారో, అయితే కొంత రైతులు దాన్ని వ్యతిరేకించి దానికి బీగాలు కూడా వేశారు. దానివల్ల వ్యాపారులు, మార్కెట్ వాళ్ళు కలిసి కుమ్మక్కై రైతులు దెబ్బతీస్తున్నారు.
ఇప్పుడు బేసికల్గా పులివెందుల మార్కెట్ యార్డ్ అనేది లాస్ట్ 5 ఇయర్స్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దాదాపు 24-25 కోట్ల రూపాయలు వెచ్చించి అక్కడ పెద్ద పెద్ద షెడ్స్ వేయడం అయితేనేమి, రూమ్స్ వేయడం అయితేనేమి, దానికి కావాల్సిన మొత్తం అంటే దానికి కావాల్సిన అమ్యూనిటీస్ అన్ని క్రియేట్ చేయడం అయితేనేమి, ఎందుకు ఇన్ని చేసినారంటే చీనీ రైతులు ఇప్పుడు వ్యాపారులు పొలాల దగ్గరికి పోయి డైరెక్ట్గా రైతు హ్యాండిల్ చేసి కొంటా ఉన్నారు. ఆ రకంగా కొనుగోలు చేసినప్పుడు గిట్టుబాటు ధరలు రావడం లేదు, కొంచెం సిండికేట్ ఏర్పడతా ఉంది, గిట్టుబాటు ధరలు రావట్లేదు. మొత్తం మార్కెట్ యార్డుకు తీసుకొస్తే కన్నా తప్పకుండా ఒక అక్కడ వ్యాపారులకు కూడా దాదాపు 20 రూములు కట్టించినారు. 20 రూముల్లో 20 మంది వ్యాపారులు ఉంటారు. ఒక హెల్తీ కాంపిటీషన్ ఉండాలా అని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజు అంత అంత పెట్టుబడి పెట్టి డెవలప్ చేసి దాన్ని తీసుకొచ్చినారు. కానీ దురదృష్టవశాత్తు ఎందుకో మరి గడిచిన నెల 2 నెలలుగా చూస్తూ ఉంటే కనుక రేట్లు ఘోరంగా పతనం కావడము, గవర్నమెంట్ ఏమాత్రము రేట్లు పెరిగేదానికి చర్యలు తీసుకోకపోవడము, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన తర్వాత రైతులు గగ్గోలు పెట్టిన తర్వాత అప్పుడు ముందుకు వచ్చి ఏదో కొన్ని రోజుల పాటు మళ్ళీ ధర పెరిగేద మాదిరి చర్యలు తీసుకోవడము, మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ డౌన్ కావడము, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. బట్ ఏదేమైనా సరే ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడ క్రియేట్ చేసినాం, అద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడ క్రియేట్ అయింది పులివెందుల మార్కెట్ యార్డ్లో. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను ఉపయోగించుకొని వ్యాపారులతో మాట్లాడి రైతులకు మెరుగైన ధర వచ్చే మాదిరి చేయాలి తప్ప నిజంగా రైతులు ఇంకా సఫర్ అయ్యే మాదిరి ఉండకూడదు. అల్టిమేట్ ఆబ్జెక్టివ్ అది. Thank you, thank you, thank you.